తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడి తత్వం గురించి, వారి లీలల గురించి అనేక మాధ్యమాల్లో వారు వివరిస్తూ వస్తున్నారు, ప్రవచనాలు ఇస్తూ వస్తారు. ఇందులో భాగంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నా కదా, ప్రస్తుతం ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం. వీటన్నిటినీ కూడా ఎలా మనం హ్యాండిల్ చేయాలో శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడో చెప్పారు భగవద్గీతలో. ఆ విధానాల్ని వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మనకున్నటువంటి కొన్ని సందేహాలను గురువుగారిని అడిగి నివృత్తి చేసుకుందాం. ప్రభుజీ హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
ప్రభుజీ, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, యంగర్ జనరేషన్ స్పిరిచువాలిటీ ఎంత పెరిగిందో. దేవాలయాల్లో సాధారణంగా చూసేవాళ్ళమే, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ. అందులోనూ కొన్ని టూర్స్ ఏవైతే ఉంటాయో మనకి ఆధ్యాత్మిక పరంగా వెళ్ళేవి, చాలామంది యంగర్ జనరేషనే కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వెళ్తాం, ఇప్పుడే చూడాలి అసలైన దేవుణ్ణి. అంటే ఉదాహరణకి ముక్తి నాథ్ కావచ్చు, అమర్నాథ్ యాత్ర మరికొద్ది రోజుల్లో ఉంది. అలాగే ప్రస్తుతం చార్ధామ్ యాత్ర చేసే వాళ్ళల్లో చాలా వరకు యంగర్ జనరేషన్ చూస్తున్నా. వీళ్ళలో ఇంత ఆధ్యాత్మికత పెరగటాన్ని ఏ విధంగా చూడాలంటారు?
రెండు విషయాలు మీకు చెప్తాను. నిజంగా ఆధ్యాత్మికత ఉంటే చాలా అప్రిషియేటివ్, చాలా అభినందిస్తాం మేము కూడా. పెరుగుతుంది ఆధ్యాత్మికత, మాకు కూడా మేము ప్రస్తుతం చూస్తున్నాం చాలామంది younger generations are really interested to understand spirituality. కానీ ఈ జనాలందరూ ఏదైతే గుంపులు గుంపులు కట్టి గుడికి వస్తున్నారో వాళ్ళందరూ నిజంగా దేవుడి కోసం వస్తున్నారా అంటే ప్రశ్నార్థకమే. మేము టెంపుల్ గురించి TEMPLE గురించి మేము ఒకసారి ఈ మధ్య ప్రవచనం చెప్పామన్నమాట.
అంతేనా?
అందులో L stands for love, భగవంతుడి పట్ల ప్రేమ పెంచుకోవడానికి ఆలయానికి రావాలి అని. కానీ చాలాసార్లు చూస్తాము ప్రేమికులందరూ ఆలయానికి వస్తున్నారు, భగవంతుడి పట్ల ప్రేమ పెంచుకోవడానికి రావట్లేదు అనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఆలయంలో కూర్చొని మాట్లాడుకోవటాలు గంటలు గంటలు, ఆలయంలో ఉండే వ్యవస్థలన్నింటినీ కూడా వీటి కోసం కాదండి తయారు చేసింది. భగవంతుడి పట్ల భక్తి ఉండాలి, కానీ ఎప్పుడు ఉండాలి ఆ భక్తి అని అంటే నువ్వు బాధ్యతగా ఉన్నప్పుడు భక్తి కావాలి మనకి. కాబట్టి ఒకటి నేను చూసేది యంగర్ జనరేషన్స్ కపుల్స్గా రావటం టెంపుల్కి, that is not very much encouraged. ఎందుకంటే నీవు చదువుకునే సమయంలో నువ్వు చదువుకుంటూ ఉండు, ఇలాంటి పిచ్చి పనులు చేయకు. రెండో విషయం మీరు అన్నారు కదా, ఇప్పుడు యాత్రకు వెళ్తున్నారు, చార్ధామ్కి వెళ్తున్నారు, ఎంతమంది అండి అందరూ టైం పాస్ బ్లాగర్స్ వెళ్తున్నారు అక్కడికి. అందరూ సెల్ఫీ వీడియోస్ తీయటాలు, అవి చేయటాలు, ఇవి చేయటాలు ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యలో.
వీడియోస్ చూపించడం
ఎందుకంటే కృష్ణ నామం పెట్టుకొని ఇప్పుడు మీ ఇంటర్నెట్లో కంటిమాల వేసుకొని నామం పెట్టుకొని చాలామంది వీడియోలు చేస్తూ ఉంటారు.
చాలా మందిని చూస్తున్నాం.
ఎందుకు అనంటే అది ట్రెండ్ అయిపోయింది అన్నమాట, అది ఫ్యాషన్ అయిపోయింది.
అవును ప్రభుజీ.
ఇప్పుడు భక్తుడిగా చూపించుకోవడం ఫ్యాషన్ అని చాలామంది అనుకుంటున్నారు. అందుకే మీరు Kedarnath లో చూసారనుకోండి, ఆ ఆలయ కమిటీ వచ్చి వీళ్ళందరినీ తరిమేసింది. ఫోన్స్ అలౌడ్ కాదని చెప్పింది. ఇప్పుడు ఎవ్వరు కూడా ఫోన్ తీసుకెళ్ళకూడదు, ఫోన్ జత చేసి అప్పుడు లావాలి అని చెప్పారనమాట లోపలికి.
అసలు
ఎందుకంటే ఇందులో రెండు విధాలుగా ఉన్నాయండి. సిన్సియర్గా డివోటీ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు, I really appreciate it.
ఉంటారు.
మరి ఇలా టైం పాస్ చేయడానికి ఎవరైతే వస్తున్నారో టెంపుల్కి, అనవసరంగా ఏంటంటే భగవంతుడి యొక్క కేంద్రం కాకుండా జస్ట్ ఏదో బ్లాగింగ్ కోసమో లేదా ఏదైనా టైం పాస్ కోసమో ఎంటర్టైన్ అవ్వటం కోసమో అలాంటివి పనులు అస్సలు చేయకూడదు అనమాట.
ఎస్. ఎంటర్టైన్ అవ్వటానికి.
అదొక ఆధ్యాత్మిక వాతావరణాన్ని మొత్తం కూడా కలుషితం చేసేస్తూ ఉందన్నమాట. అరే భగవంతుడి యొక్క సౌందర్యం కోసం వచ్చావు, భగవంతుడి యొక్క దర్శనం కోసం వచ్చావు, చాలా సంతోషం, భగవంతుడి దర్శనం చేసుకో, 2 నిమిషాలు కూర్చో, నా సంకీర్తనలో పాల్గొను, ధ్యానం చేసుకో, ప్రదక్షిణ చెయ్యి, స్వామికి ప్రార్థన చేసుకో, నీ దగ్గర ఉండే ఆలోచనలు, నీ ఉండే ప్రార్థనలన్నీ స్వామికి చెప్పుకో, ఆ ప్రసాదం తీసుకొని వెళ్ళిపో.
అయితే
అంతేకాని మిగతా పనులన్నీ ఫోన్లు తీసి బ్లాగింగ్ చేసి ఇది చేసి అది చేసి అక్కడ ఏదో టైం పాస్కి మాత్రం ఆలయానికి రాకూడదు. టైం పాస్ కోసం ఏదో టూరిస్ట్ మెంటాలిటీతో మనం ఎప్పుడూ తీర్థయాత్రలు చేయకూడదు.
ఆలయానికి వెళ్ళకూడదు.
కాబట్టి యూత్ వెళ్తున్నారు, భక్తితో వెళ్తే నాకంటే సంతోషం ఇంకెవరు పడరు. ఎందుకంటే మా ఎప్పుడు ఒకటే మా మనసులో ఉంటుంది, ఎలా యూత్కి ఆధ్యాత్మిక విశేషాలు తెలియజేయాలి అని.
అసలు అవును, ఎప్పుడూ చెప్తూ ఉంటారు మీరు కూడా.
మా తపన మేము ఇన్స్టాగ్రామ్లో ఈ యూట్యూబ్లో రావడానికి అన్నిటికంటే ముఖ్యమైన ఆలోచనే ఇది, ఎలా మేము ఈ ధర్మం గురించి సింప్లిఫై చేసి ఈ జనరేషన్ పిల్లలకి చెప్పగలం.
కనెక్ట్ అవ్వాలి.
మేము ఎప్పుడైనా పెద్దవాళ్ళతో మాట్లాడాలంటే అంత సమయం ఉన్నా లేకపోయినా మేము ఆలోచించి మాట్లాడతాం. కానీ ఎవరైనా యూత్ కానీ పిల్లవాడు కానీ నా దగ్గరికి వస్తే ఎంత సమయమైనా ఇవ్వడానికి రెడీగా ఉంటాం అనమాట.
అవును,
ఎందుకంటే వాళ్ళు మారితే మన దేశ భవిష్యత్తు మారిపోతుంది కదా.
మారుతుంది నిజం.
కాబట్టి నాకు ఎప్పుడూ ఒక తపన ఉంటుంది, అందరు ఆధ్యాత్మికవేత్తల తపన అదే అనుకోండి, ఇంకో విషయం లేదు. ఎందుకు మేము ఇంత ప్రయత్నిస్తున్నాము, ఎన్ని ఎన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాము అంటే ఎవరో ఒకళ్ళు ఈ భారతదేశ రేపటి పౌరులు కానీ మారితే. ఇప్పుడు ఎలా జనరేషన్ మారిపోయింది అని అంటే ఎన్ని అక్కర్లేని విషయాలలో టైం పాస్ చేసేస్తున్నారు. అటు బిగ్ బాస్ అని చూడటాలు, తర్వాత ఐపీఎల్స్ అని వచ్చేసాయి, నెట్ఫ్లిక్స్, అమెజాన్, అవి ఇవి ఎప్పుడు ఏదో ఒక విషయాలలో చూస్తూ.
అడిక్ట్ అయిపోతున్నారు వాటికి.
ఆ ఇన్స్టాగ్రామ్లో అండి ఎవరైనా మీరు చెప్పండి, వాళ్ళ జీవితాల్లో ఉండే దుఃఖాలని పెడతారా ఇన్స్టాగ్రామ్లో? మీరు ఎప్పుడైనా వాట్సాప్ స్టోరీగా మన జీవితాల్లో ఉండే దుఃఖాన్ని సన్నివేశం పెట్టారా అండి? నేను ఈరోజు బాధ వేస్తుంది నాకు, ఈరోజు ఇది జీవితంలో ఏదైనా మంచిది ఉంటే కదండి పెడతాం.
అస్సలు
కాబట్టి అందరూ ప్రపంచంలో ఉండే మంచిని చూస్తూ చూస్తూ అనుకుంటున్నారు ప్రపంచం అంతా బాగానే ఉంది, నేను ఒక్కనే ఇలా ఏడ్చాను అని ఏడుస్తున్నారు.
అది అందరికీ
కానీ తెలియదు అందరి పరిస్థితి ఇదే ఉందయ్యా, ఎక్కడో ఒక చోట వచ్చిన మంచి విషయాలను వాళ్ళు చెప్తున్నారు అని.
పెడుతున్నారు అంతే.
కాబట్టి ఒక ఇంటర్నెట్ వరల్డ్ రియాలిటీకి చాలా డిఫరెన్స్ ఉన్నది.
అది తెలుసుకోవాలి ఫస్ట్.
తర్వాత ఎవరు ఈ యూత్ ఈ ప్రస్తుత సమాజంలో రోల్ మోడల్స్గా ఎవరు అనుకుంటున్నారు? మేము మా గురువుగారి ప్రవచనాన్ని వినడానికి, కీర్తన వినడానికి యూట్యూబ్ ఓపెన్ చేస్తే అండి, రమ్మీ సర్కిల్ అని వస్తుంది, గుట్కా యాడ్ వస్తుంది, ఇది వస్తుంది. ఎవరండి దాన్ని ప్రమోట్ చేసేది? పెద్ద పెద్ద హీరోలు.
స్టార్సే అందరూ,
అసలు ఏదో తుచ్చాముచ్చ స్టార్ కూడా కాదండి, అసలు పెద్ద హీరోలు, పేరు చెప్పొద్దు కానీ నేను మీ అందరికీ తెలిసిందే ఎవరు ప్రమోట్ చేస్తున్నారని.
టాప్ మోస్ట్. అవును.
అంటే జనాలను రోల్ మోడల్గా అనుకునే వాళ్ళు ఈ నెక్స్ట్ జనరేషన్ని రమ్మీ సర్కిల్ వైపు, క్రికెట్ బెట్టింగ్ల వైపు, మాణిక్ చంద్ గుట్కాల వైపు, కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ వైపు తీసుకెళ్తున్నారు అని అంటే మన ఆలోచన విధానం, మన దేశ పౌరుల యొక్క ఆరోగ్యము, మన సమయాన్ని మొత్తం వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళకేమండి, వాళ్ళు బ్రహ్మాండంగా కోట్లు కోట్లు సంపాదించేస్తారు, కానీ వాళ్ళని అనుసరించే వ్యక్తుల జీవితాలు పాడైపోతాయి.
వీళ్ళవి స్పాయిల్ అయ్యేదంతా వీళ్ళ లైఫ్.
కాబట్టి ఎవరిని మనం రోల్ మోడల్గా తీసుకోవాలి, ఎవరు మనం ఆలోచన చేయాలి? అసలు ఇప్పుడు మేము చాలా మందితో మాట్లాడతాం, దేశ పాలిటిక్స్ గురించి వాళ్ళకి ఏం అవగాహన లేదండి. అసలు దేశంలో ఏమవుతుంది, ఏం కష్టాలు ఉన్నాయి, దేశ సంస్కృతి ఏంటి, ఇవేమీ వాళ్ళకి తెలియదు.
పట్టించుకోరు.
కానీ ఏదన్నా సినిమా హీరో గురించి అడగండి, మొత్తం చెప్పేస్తారు. ఏదన్నా పాప్ సింగర్ గురించి చెప్పండి, మొత్తం విషయాలు చెప్తారు.
<chuckles>
అమెరికా గురించి అడగండి, చెప్తారు. అరే నీ దేశం వద్దు, నీ సంస్కృతి వద్దు, నీ విషయాలు వద్దు, కానీ ప్రపంచం మొత్తం కూడా నాకు తెలుస్తుంది అంటే దానివల్ల అవసరం ఏంటి చెప్పండి?
పక్క దేశాల గురించి.
ఎంతగా మారిపోతుంది మన సంస్కృతి. అదే మా బాధ. ఎలాగైనా సరే యువత అంటే వాళ్ళు చెడవాళ్ళని మేము అస్సలు చెప్పట్లేదండి. మన యువతలో ఉండే శక్తి చాలా గొప్ప శక్తి.
అంటే సోర్స్ ఏంటండి ఇంకా?
అందరికంటే ఎక్కువ యూత్ ఉన్న దేశం మన దేశమే అట. కానీ మా తపన ఏంటంటే, అయ్యో తప్పుడు చేతులలో పడిపోతున్నారే, తప్పుడు అలవాట్లలో పడిపోతున్నారే, తప్పుడు ఆలోచనలో పడిపోతున్నారనే బాధ తప్ప మిగతాదేం లేదండి. కాబట్టి యూత్ కానీ అర్థం చేసుకొని, నిన్ననే మేము ఒక గీతా విజ్డమ్ అని స్టార్ట్ చేసాం.
ఓకే.
ఎంత సిన్సియర్గా వచ్చారు పిల్లల, 18 to 30 years మధ్యలో ఉన్న వాళ్ళు, Engineering చదువుతున్న వాళ్ళు, డాక్టర్ చదువుతున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, లాయర్స్ అందరు వచ్చారు.
Wow! Engage youth.
ఎంత ఆధ్యాత్మికంగా విని దాన్ని అర్థం చేసుకొని మళ్ళీ మాకు మెయిల్స్ కూడా రాశారనమాట, మా క్లాస్లో ఏం నచ్చిందని వాళ్ళకి.
Wow!
కాబట్టి అటువంటి వాళ్ళు ఉన్నారు. మాకేంటంటే ఒకటే తపన, వాళ్ళని మంచి డైరెక్షన్లో తీసుకెళ్ళాలి, జీవితంలో సక్సెస్ అవ్వాలి, తల్లిదండ్రుల్ని, దేశాన్ని, సంస్కృతిని, ధర్మాన్ని కాపాడే వ్యక్తులు అవ్వాలి.
అలా వెళ్ళాలి అనంటే
కానీ ఎంత ఎనర్జీ ఉంటుంది తెలుసా అండి యూత్లో. ఇప్పుడు నాకు what ever age I'm, ఇప్పుడు నేను చేయగలిగిన సేవ, నేను చేసినంత ట్రావెల్ ఆఫ్టర్ 20-25 years నేను చేస్తానో చేయనో తెలియదు. కానీ ఇప్పుడు మా శక్తిని కరెక్ట్ డైరెక్షన్లో యూజ్ చేసాం కాబట్టి ఇంత సర్వీస్ చేయగలుగుతున్నాం.
చేయగలుగుతాను. కరెక్ట్ అది.
కాబట్టి ఆ శక్తి, ఆ ఎనర్జీ, ఆ టైం, ఆ మనీ, ఆ ఇంటెలిజెన్స్ మంచి వేలో యూజ్ చేయాలి.
కరెక్ట్‌గా యూజ్ చేసుకోవాలి.
అందుకోసం యువత కానీ అది ఆలయంలోకి వచ్చి తీర్థయాత్రకు వెళ్ళటం వల్ల వాళ్ళకి ఆ శక్తి వస్తుంది అంటే definitely well and good, but not for any bad reasons. అది మనం ఎంకరేజ్ చేయట్లేదు అనమాట.
ఇదొక్కటి తెలుసుకోవాలి.
కాబట్టి యువత నిజంగా మనకి మంచి ప్రోగ్రామ్స్ ద్వారా మంచి ఆధ్యాత్మిక విశేషాలు మాకు తెలిసిన వాళ్ళు వందల మంది ఉన్నారండి. మన ప్రవచనాలు శ్రవణం చేయటం వల్ల ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు వందల మంది తెలుసు మాకు.
చాలా మంది. నిజం.
కాబట్టి అలా అలా వందలు, వేలు, లక్షలు, కోట్లు అవుతే ఆ భారతదేశం బాగుంటుంది.
ఆ ఒక్క చేంజ్ అనేది వస్తే ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ ఇంకా బాగుంటాయి. వీళ్ళని చూసి ఇంకా వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
కరెక్ట్.
చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. ధన్యవాదాలు.
హరే కృష్ణ.